హాయ్ ఫ్రెండ్స్, జీవన ఇందుతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆ బండసీనుగాడు ఉన్నాడు కదా, వాడే దీనికి హెల్ప్ చేశాడు అని జీవన ఇందుతో అంటూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఆనంది జీవనని చూస్తుంది. అయితే తమరు పడిన కష్టమంతా వేస్టేనా అంటుంది ఇందు. వేస్ట్ అయినట్టే అంటుంది జీవన. ఇందమ్మ గారితో మాట్లాడుతున్నట్టు ఉంది, ఏం మాట్లాడుకుంటే మనకెందుకులే అని ఆనంది జీవనని చూసి వెళ్ళబోతుంది. కానీ తన గురించే మాట్లాడుతున్న మాటలు వినిపించి అక్కడే నిలబడి వింటుంది. కుట్టిని ఇరికించడానికి ఎంత కష్టపడ్డానో నీకు తెలుసా? ఈ ఇంట్లో కొన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టారు. ఆ సీసీ కెమెరాలో నేను పడకుండా కుట్టి కోడ్ చేసిన టెండర్ అప్లికేషన్ని మార్చేసరికి నాకు దేవుడు గుర్తు వచ్చాడు. కానీ ఎన్ని చేస్తే ఏం లాభం, చివరికి అదే గెలిచింది, మనం ఓడిపోయాము. ఎప్పటికీ ఎప్పుడూ మా అత్తగారికి కుట్టి గురించి నెగిటివ్గా చెప్తూనే ఉన్నాను అని జీవన ఇందుతో ఫోన్లో చెప్తూ ఉంటుంది. అది విన్న ఆనంది కోపంగా జీవన వైపు చూస్తూ ఉంటుంది. ఫోన్ పెట్టేసినాక జీవన పక్కకి తిరిగి చూస్తుంది. ఆనందిని చూసి షాక్ అవుతుంది. మరి రేపు ఏం జరుగుతుందో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.